రాజకీయం మాకు భిక్ష కాదు, రాజకీయం మా జన్మ హక్కు, దాన్ని పోరాడి సాధించుకుంటాం. రాహుల్ పీపుల్స్ ఫ్రంట్ ఆర్పీఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షులు రెడ్డి శేఖర్ రాయల్ ఉద్ఘాటన. ఈరోజు తిరుపతి ప్రెస్ క్లబ్ లో జరిగిన మీటింగ్లో రాజకీయ పార్టీలు బలిజ కాపులకు జనాభా తమాషా ప్రకారం సీట్లు కేటాయించలేదు. కావున బలిజ కాపుల కోసం ఒక రాజకీయ పార్టీని త్వరలో ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకున్నామని తెలియజేయడం జరిగింది. గత కొన్ని దశాబ్దాలుగా ఈ వర్గం అణచివేతకు, మోసానికి గురవుతుంది. బలిజలను రాజకీయ అవసరాలకు పార్టీలు వాడుకుంటున్నాయి. కానీ అధికారం అనే మాట వచ్చేసరికి పార్టీలు మొహం చాటేస్తున్నారని, దీనికి ఇక చివరి పరిష్కారం దిశగా పార్టీ నిర్మాణమే అంతిమ పరిష్కారమని ఆ దిశగా రాయల్ పీపుల్స్ ఫ్రంట్ పనిచేస్తుందని మీడియాకు రెడ్డి శేఖర్ రాయల్ తెలియజేశారు.
సో ఇక్కడ రాయల్ పీపుల్స్ ఫ్రంట్ కమిటీ రెండు ఉన్నాయి. గుండాల వేణురాయల్ గారు అధికార ప్రతినిధి ఆర్పిఎఫ్, దాని తర్వాత వచ్చేసి హరినాథ్ గారు R P F Tirumala Shetty, royal people's founder యొక్క ఫౌండర్ మరియు ప్రెసిడెంట్ నేను. సో ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ దీని టైటిల్ ఏం రాస్తారంటే, దయచేసి పాత్రికేయుల మిత్రులందరికీ వచ్చేసి నా యొక్క విన్నపము, రాజకీయ పార్టీ ఆవిర్భావ దిశగా royal people's front. So the waiting is over. ఇక మీదట మాకు నిరీక్షించేటువంటి ఓపిక లేదు, దాని తర్వాత ఎదురు చూసేటువంటి ఓపిక అస్సలు లేదు. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, ఎదురు చూసి మోసపోకుమా అని చెప్పేసి ఒక మహాకవి అన్నాడు. సో ఇప్పుడు ఈ కులం యొక్క పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఎందుకంటే మీకు తెలియంది కాదు, గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో నెలకొని ఉన్నటువంటి ఈ పరిణామాలు ఏవైతే ఉన్నాయో, మేమేం చేస్తున్నామంటే ఒక కుల సంఘం రాయల్ పీపుల్స్ ఫ్రంట్ అనేది ఇంతవరకు వచ్చేసి మా కులం యొక్క సమస్యలు, రిజర్వేషన్లు, మా యొక్క సంస్కృతి సంప్రదాయాల గురించి పోరాటం అనేది చేయడం జరిగింది. అయితే మొట్టమొదటిసారి రాజకీయాల గురించి, రాజకీయాల దిశగా ఆర్పిఎఫ్ ఎందుకు అనే దానికి ఈరోజు సమాధానం చెప్పడానికి ఇక్కడ మేమందరికి రావడం జరిగింది. అయితే కొన్ని దశాబ్దాలుగా ఒక కొన్ని కులాల మధ్య ఆధిపత్య పోరు కొనసాగుతుందన్నమాట. రాజకీయ పార్టీలుగా ఆ కులాలు ఏర్పడి ఒక కులం అధికారం చేజిక్కించుకోవడము, దాని తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఇంకో కులం అధికారంలోకి రావడము, ఈ విధంగా మార్పిడి జరుగుతాందే కానీ మిగిలిన మిగిలినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో నిమ్న కులాలు, బీసీలు కావచ్చు, దళితులు కావచ్చు, దాని తర్వాత ఈ బలిజ కాపు తెగలు కావచ్చు, వీటికి వచ్చేసి రాజ్యాధికారం అనేది కానీ, దాని తర్వాత అభివృద్ధి అనేది కానీ, దాని తర్వాత చాలా విషయాల్లో అన్యాయానికి గురవుతున్నటువంటి ఏదైతే వర్గం ఉండదో ఈరోజు అంతిమ దశకు వచ్చేసింది.
రాజకీయ పార్టీలు వచ్చేసి ఈ బలిజ, కాపు, తెలగల ఒంటర్లను కూరలో కరివేపాకు మాదిరి వాడుకోవడము, వాళ్ళు ఎదగడము, కేవలం జెండా మోసేటువంటి ఒక వ్యక్తులుగా ఈ యొక్క వర్గాన్ని చూడడము, ఓట్ల కోసము వాళ్ళ పార్టీలకు వచ్చేసి ఫండ్ వసూలు చేయడానికి, దాని తర్వాత వచ్చేసి వాళ్ళ పార్టీ యొక్క జెండా గుర్తులు వచ్చేసి ప్రజల్లోకి తీసుకొని పోవడానికి ఈ వర్గం ఉపయోగపడుతుంది. కానీ ఈ వర్గం యొక్క అభివృద్ధితో కానీ, ఈ వర్గం నుంచి కొంతమంది పార్లమెంటుకు కానీ, లోక్సభకు కానీ, శాసనసభకు కానీ పంపించాలన్నటువంటి ఉద్దేశంలో ఏ పార్టీ కూడా లేదు అని చెప్పేసి తేట తెల్లమైనటువంటి సందర్భంలో రాయల్ పీపుల్స్ ఫ్రంట్ కేవలం కుల సంఘంగా మాత్రమే కాకుండా రాజకీయ పార్టీగా కూడా త్వరలో ఆవిర్భవించబోతా ఉంది. ఇక్కడ మనం చూస్తున్నటువంటి వాస్తవం ఏంద్రా అంటే పచ్చి నిజం. ఓపెన్ గా చెప్పుకుంటారు, మాట్లాడుకుంటారు. ఒక్కొక్క ఎమ్మెల్యే సీటుకు వచ్చేసి వందల కోట్లు కడితే గానీ సీటు దక్కేటువంటి పరిస్థితి లేదు. దాని తర్వాత ఆయా కులాలు వచ్చేసి వాళ్ళ పార్టీల్లో ఆయా కులాలకు ప్రాతినిధ్యం ఇస్తాండే కానీ మిగిలినటువంటి కులాలకు వచ్చేసి ఇవ్వడం లేదు ప్రిఫరెన్స్. కొన్ని పార్టీలు అయితే రాయలసీమలో వచ్చేసి సున్నా, ఒక్క సీటు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి ఉంది ఈ వర్గానికి. అటువంటి పరిస్థితుల్లో ఈ కులం ఏం నిర్ణయం తీసుకోవాలా మీరే చెప్పండి. సో ఇటువంటి దయనీయమైనటువంటి పరిస్థితుల్లో మేము ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు.